జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి అద్భుతమైన మంత్రము అండి. ఈ మంత్రం కనుక మనము చదవటం వల్ల మనకి తీరనే తీరవు అనుకునే ఏ కోరికలైనా సరే తప్పకుండా నెరవేరుతాయండి. ఆ కోరిక ఎలాంటిదైనా సరే, మనకి ఎంతటి కష్టతరమైన కోరికైనా సరే, మనం గనక ఈ మంత్రాన్ని రోజు గనక పఠిస్తూ ఉంటే మనకి ఇష్టమైన దైవాన్ని తలుచుకుంటూ, అందులో మనకి వారాహి అమ్మవారంటే చాలామందికి కూడా కొలిచిన దైవంగా, ఈ కలికాలంలో ప్రత్యక్ష దైవంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి మనము అమ్మవారికి మనకి ఎంతో నమ్మకం ఉంది కాబట్టి నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని జపించండి. ఈ నమ్మ నమ్మ ఈ మంత్రాన్ని జపించటం వలన తప్పకుండా మన కోరిక ఏదైనా సరే తప్పకుండా మనకి కోరిక అనేది నెరవేరి తీరుతుందండి. అది ఎలాంటి కోరికైనా సరే, ఎటువంటి కోరికైనా సరే. చాలామందికి మంచి ఉద్యోగం కావాలని ఉంటుంది, చదువుకుంటారు కానీ వాళ్ళు ప్రయత్నిస్తుంటే ఆ ఉద్యోగాన్ని అందుకోలేకపోతూ ఉంటాము. అలాంటప్పుడు ఈ మంత్రం చదువుకోవచ్చు. అలాగే బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళ అభివృద్ధి కొరకు ఈ మంత్రం చదువుకుంటే తప్పకుండా వాళ్ళకి మంచి అభివృద్ధి కలిగి మంచి ఉన్నత స్థితిలో కూడా తప్పకుండా వెళ్తారండి. అలాగే అదే కాకుండా మీ కోరిక ఏదైనా సరే, ఎలాంటిదైనా సరే, అది మీకు స్థాయికి మించిందైనా సరే, ఆ కోరిక ఎటువంటిదైనా సరే తప్పకుండా ఈ మంత్రం చదవటం వల్ల తప్పకుండా మన కోరిక అనేది నెరవేరి తీరుతుందండి. ఏదైనా సరే మనం నమ్మకంతో చేస్తే తప్పకుండా మన కోరిక అనేది నెరవేరి తీరుతుంది అనడంలో సందేహం లేదండి. ఎవరికైనా అనుమానం ఉన్న వాళ్ళు అసలు ఈ జోలికే రావద్దండి. ఎవరికైతే పూర్తిగా నమ్మకం ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు మీరు యాభై ఒక్కసార్లు చదవచ్చండి. అయితే మీరు ఈ మంత్రాన్ని చదివే ముందు ఒక ప్లేట్లో కుంకుమ తీసుకొని ఆ కుంకుమలో మీరు ఎవరి గురించి అయినా సరే కావాలని వాళ్ళ గురించి మీరు ప్రయత్నిస్తున్నట్లయితే వాళ్ళ పేరులో మొదటి అక్షరాన్ని మీరు రాసి ఆ కుంకుమలో రాయండి. ప్లేట్లో వేసి కుంకుమ వేసి దాంట్లో మొదటి అక్షరాన్ని రాసి ఈ మంత్రాన్ని జపించండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరు తీరుతుందండి. ఆ మంత్రము ఏంటంటే ఓం ఉరుం సాం కన్యకాయే నమః, ఓం ఉరుం సాం కన్యకాయే నమః అనే ఈ మంత్రాన్ని కనుక మనం ప్రతినిత్యము కూడా బ్రహ్మ ముహూర్తంలో చదివినా, లేదా సాయంకాలం చదివినా, లేదా మీరు నిత్యం పూజ చేసుకునే సమయంలో అయినా సరే ఈ విధంగా మీరు చేయవచ్చండి. ఎప్పుడు చేసినా కూడా మనము భక్తిగా ఆర్తిగా అమ్మవారిని తలుచుకుంటూ కనుక ఈ మంత్రాన్ని పఠించడం వల్ల తప్పకుండా మన కోరిక ఎటువంటిదైనా ఎలాంటిదైనా సరే, మన స్థాయికి మించిందైనా సరే తప్పకుండా అమ్మవారు మనకి నెరవేర్చి తీరుతారండి. మనం ఇక్కడ చేయవలసిందల్లా అమ్మవారి యొక్క మంత్రాన్ని చదవటమే. ఎంతో భక్తి శ్రద్ధలతో మన ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు దీపాన్ని తప్పకుండా వెలిగించండి. ఆ దీపంలోని వారాహి అమ్మవారిని చూస్తూ మనము ఈ మంత్రాన్ని చదువుకుంటే చాలా తప్పకుండా మన కోరిక అనేది ఎటువంటిదైనా సరే తప్పకుండా నెరవేరి తీరుతుందండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe and support my channel.